Hi guys, welcome back to our YouTube channel. నేను మీ నానిని. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయితే అయిపోతుందండి నేను వీడియో అప్లోడ్ చేసి యూట్యూబ్లో. సో చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియోతో వద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. నేనైతే 3 మంత్స్ బ్యాక్ అయితే Suzuki Access 125 అయితే తీసుకోవడం జరిగిందండి. సో దీన్ని అయితే మాత్రం ఒక ఓనర్షిప్ రివ్యూ లాగా అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సో లాంగ్ గ్యాప్ అయితే తీసుకున్నాను కాబట్టి ఒక మంచి వీడియో అయితే మీకు అందించాలని చెప్పేసి అయితే నేను ఈ వీడియోతో అయితే ముందుకు వస్తున్నానండి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను పాత వీడియోలు ఏవైతే ఉంటాయో ఆ వీడియోలు చూసి ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మంచి సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరికీ thank you guys. And అందరికీ హ్యాపీ పొంగల్. ఓకే గైస్, ఇక లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ ఇంట్రో అయితే చూసండి Suzuki Access 125.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm
నేను Suzuki Access 125 తీసుకోవడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం నేను స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేశానని అయితే చాలా మందికి తెలుసు. ఫాస్ట్ ఫుడ్ బిజినెస్ అయితే పెట్టాను. సో దానివల్ల అయితే స్కూటీ తీసుకోవాల్సిన అవసరం అయితే వచ్చిందండి. సో స్కూటీ తీసుకుందాం అంటే నాకైతే మాత్రం ఒక 5-6 ఆప్షన్స్ అయితే ఉన్నాయి స్కూటీలో. సో ఫస్ట్ ప్లేస్లో అయితే మాత్రం Suzuki Access 125 అయితే లేదండి. నా ఫస్ట్ ప్లేస్లో అయితే మాత్రం హోండా యాక్టివా 125 ఉంది. తర్వాత హోండా యాక్టివా 6G 110cc అయితే ఉందండి. సో సెకండ్ ఆప్షన్లో. ఇంకా థర్డ్ ఆప్షన్లో అయితే టీవీఎస్ ఎంటర్కు ప్రీవియస్గా నేను ఆల్రెడీ వాడేసాను కానీ సో మళ్ళీ తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి టీవీఎస్ ఎంటర్కి అనుకున్నాను. తర్వాత దాన్ని స్కిప్ చేశాను. తర్వాత ఫోర్త్ ప్లేస్లో వచ్చేసి హీరో ప్లెజర్ వచ్చిందండి. అదైతే కొంచెం బాగానే ఉంటుంది, మా వైఫ్కి కూడా డ్రైవ్ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. దానికోసం కూడా కొంచెం రీసెర్చ్ చేశాను. అండ్ మనకి ఎలాగో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మోటార్ ఫీల్డ్లో, సో కొన్ని అంటే ఎవరైతే బండి తీసుకున్నారో వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా తీసుకున్నాను. సో అది కూడా కొంచెం డిజైన్ పరంగా అంత అనిపించలేదు. బండి కూడా కొంచెం కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పేసి అయితే కొంతమంది తెలిసిన వాళ్ళు ఒక 2 ఇయర్స్ నుండి వాడుతున్న వాళ్ళు అయితే చెప్పారు. సో దానికి మనకి రిపేర్లు చేసే టైం కూడా ఉండదు. సో అలాంటి స్కూటీలు తీసుకుని ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి దాన్ని కూడా స్కిప్ చేశాను. సో తర్వాత నా మైండ్లోకి అయితే వచ్చింది Suzuki Access 125 అండి. సో నాకు తెలిసి అయితే మాత్రం నేను స్కూటీలో తీసుకోవడంలో మంచి డెసిషన్ ఏమైనా తీసుకున్నానంటే ఫస్ట్ ఈ స్కూటీ తీసుకోవడం అండి. ఎందుకంటే దీనికి పేరు పెట్టడానికి అయితే ఏమీ లేదండి. దీనికి కొన్ని కంప్లైంట్లు అయితే నేను విన్నాను. మెయిన్గా విన్న కంప్లైంట్ అయితే మాత్రం సెల్ఫ్ స్టార్ట్ ఇష్యూ అండి. తర్వాత సెకండ్ ఇష్యూ వచ్చేసి బ్యాటరీ ఇష్యూ అయితే వస్తుందని చెప్పేసి చాలామంది కస్టమర్లు చెప్పింది అదే అదే చెప్పారు. నెగిటివ్ అయితే మాత్రం మ్యాక్సిమం దీంట్లో అన్ని పాజిటివ్లే ఉన్నాయి, నెగిటివ్లు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడైతే మాత్రం నేను బండి తీసుకుని 3 మంత్స్ అవుతుంది. ఆల్మోస్ట్ 3000 అయితే కిలోమీటర్స్ డ్రైవ్ చేశాను. మైలేజ్ పరంగా కూడా నాకు మంచి మైలేజ్ అయితే వస్తుంది. సో మన మెయింటెనెన్స్ ఎలా మీకు తెలుసు, మన మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది. మెయింటెనెన్స్ పరంగా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. సో ఈ స్కూటీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అయితే కొన్ని ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా మనం డ్రైవ్ చేస్తూ అయితే మాట్లాడుకుందామండి. బండి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ కూడా నేను ఆల్మోస్ట్ అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. అయితే ఈ బండి మెయిన్గా తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, నేను ఎప్పుడైనా ఏ వీడియో చేసినా యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియోకి ఫస్ట్ బైక్ వాడుతున్న కస్టమర్ దగ్గర మన రివ్యూ అయితే తీసుకుంటానండి. సో దాని మీద ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, బండి అసలు ఎలా ఉంది, ఈ బండి మీద మనం రివ్యూ చేస్తే బాగుంటుందా లేదా, కస్టమర్ అదే ఎవరైతే సబ్స్క్రైబర్లు ఉన్నారో వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదనేది అయితే నేను ఫస్ట్ చూసుకుని ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి. సో నేను పర్సనల్గా బండి తీసుకోవాలనుకుంటే కూడా నేను కొంచెం కేర్ అయితే తీసుకుంటాను కదండి. సో అలా అయితే తీసుకున్నానండి. ఈ బండి తీసుకోవడానికి అయితే చాలా మందిని అడిగాను, పర్సనల్గా మెకానికల్ కూడా కలిసాను. మెకానికల్ అయితే రివ్యూలు అడిగాను. ఎక్కువ కంప్లైంట్లు Suzuki Access 125 వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఈ బండి తీసుకోవచ్చలేదని అయితే అడిగానండి. చాలా మందిని అడిగితే వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ పాజిటివ్ రివ్యూలే చెప్పారు. దీనికోసం అయితే నెగిటివ్ అయితే ఎవరు చెప్పలేదండి.
అంటే దీంట్లో ఎక్కువ పాజిటివ్లు ఉన్నాయి కాబట్టి నేనైతే ఈ స్కూటీ తీసుకున్నానండి. అండ్ నేను రోజు ఇన్వర్టర్ క్యారీ చేస్తున్నాను షాప్ది. సో ఆ ఇన్వర్టర్ క్యారీ చేయడానికి కూడా నాకు బూట్ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల ఈజీగా క్యారీ చేయగలుగుతున్నాను. షాప్కి కావాల్సిన సరుకులు తెచ్చుకోవడానికి కూడా నాకు ఈజీగా అయితే అవుతుంది. అంటే నాకు రోజువారీ పని అయితే మాత్రం కొంచెం సింపుల్ అయిపోయిందండి ఇది వచ్చాక. సో అందుకే మెయిన్గా అయితే ఈ స్కూటీ తీసుకున్నాను. మిగతా స్కూటీలతో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం కంఫర్టబుల్గా ఉంది మనకి డ్రైవ్ చేయడానికి కానీ అండ్ మెయింటెనెన్స్ చేయడానికి కానీ. అండ్ దీంట్లో అయితే మాత్రం మనకి 3 వేరియంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే బేసిక్ వేరియంట్ తీసుకున్నాను. దీంట్లో మనకి mid variant and top end కూడా ఉంది. మనకి మిడ్ వేరియంట్ లో అయితే మాత్రం ఎల్లో వీల్స్, ఛార్జింగ్ పోర్ట్ అయితే ఇస్తున్నారండి. మనకి టాప్ ఎండ్ లో అయితే మాత్రం Bluetooth connection, charger, alloy wheels and మనకి డిజిటల్ కన్సోల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి టాప్ ఎండ్ లో. అదైతే మాత్రం మనకి 1,23,000 అయితే ఆన్ రోడ్ అయితే అవుతుంది. ఇది మనం బేసిక్ వేరియంట్ తీసుకున్నాం కాబట్టి ఇది మనకి 1,12,000 అయితే పడిందండి. మనకి మిడ్ వేరియంట్ అయితే 1,19,000 ఆ మధ్యలో అయితే ఉందండి. సో మీ ఏరియాని బట్టి కూడా షోరూమ్ ప్రైజెస్ అయితే చేంజ్ అవుతాయి కాబట్టి మీరు ఒకసారి ఈ స్కూటీ తీసుకోవాలనుకుంటే మనకి ఏదైతే Suzuki Access 125 ఉందో ఇది తీసుకోవాలనుకుంటే డెఫినెట్లీ ఒకసారి ట్రై చేయండి. టెస్ట్ డ్రైవ్ చేసి ఈ స్కూటీ మీకు నచ్చితే తీసుకోండి.
మనకి ఇలా అయితే 3 వేరియంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నేనైతే ఎవరికైనా సజెషన్ చేసింది దీంట్లో అయితే బ్లూటూత్ కనెక్షన్ తీసుకోకండి, నార్మల్గా వేరియంట్ మిడ్ వేరియంట్ కానీ తీసుకోండి. అవి అయితే బాగున్నాయి, కంప్లైంట్లు కూడా ఏం లేవు. అండ్ దీంట్లో అయితే మాత్రం మనకి సర్వీస్ కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుందండి. నాకైతే మాత్రం 500 అయితే అయింది ఫస్ట్ సర్వీస్కి, జనరల్ సర్వీస్కి. సో కంప్లైంట్లు ఏమైనా ఉంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఈ స్కూటీ ఎవరైనా తీసుకోవాలనుకుని నన్ను సజెషన్ అడిగితే మాత్రం డెఫినెట్లీ ఈ స్కూటీ తీసుకోమని నేను చెప్తానండి.